Hi, hello, నమస్తే, welcome to TFC news. నేను మీ శాన్వి. సీఎం చంద్రబాబు ఢిల్లీలో ఉన్నారు. ఈ పర్యటన అధికారికం. కేంద్ర ప్రభుత్వమే ముఖ్యమంత్రులను ఆహ్వానించింది. తాజాగా 3 రోజుల కిందట ఛత్తీస్గఢ్లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో 40 మందికి పైగా మావోయిస్టులు మృతి చెందారు. ఈ క్రమంలో మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాలైన తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఏపీ, ఒడిశా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా భేటీ కానున్నారు. ఈ పర్యటనలో భాగంగా చంద్రబాబు ప్రధాని నరేంద్ర మోడీని కూడా కలిశారు. కేవలం మావోయిస్టు సమస్యలపైనే కాకుండా ఇటీవల రాష్ట్రంలో చోటు చేసుకున్న పరిణామాలపైన చంద్రబాబు ప్రధానికి వివరించారు. రైల్వే జోన్, బుడమేరు పటిష్టం, వరద బాధితులకు సాయం, విశాఖ స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేయడం, పోలవరానికి బడ్జెట్లో కేటాయించిన నిధులు విడుదలతో పాటు వెనుకబడిన జిల్లాలకు నిధులు విడుదల వంటి అంశాలపై చర్చించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే చంద్రబాబు ఢిల్లీ టూర్ పై వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ చాలా ఉత్సుకతతో కూపీలాగుతున్నారు. ఆయన ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు అనే విషయాలపై జగన్ ఢిల్లీ వర్గాల నుంచి సమాచారం సేకరిస్తున్నట్టు తెలిసింది. దీనికి కారణం తిరుమల శ్రీవారి లడ్డు వివాదమే. ఈ వివాదం తెర మీదికి వచ్చిన తర్వాత బీజేపీ పూర్తిగా చంద్రబాబు వెంటే నిలిచింది. బీజేపీ ఏపీ చీఫ్ పురంధేశ్వరి కూడా చంద్రబాబును వెనకేసుకుని వచ్చారు. ఆయన చేసిన వ్యాఖ్యలను సమర్థించారు. ఇక కేంద్రంలోని కొందరు సచివులు కూడా తిరుమల బాలాజీ లడ్డు అపవిత్రం కావడంపై గుర్రుగా ఉన్నారు. ఇలాంటి సమయంలో చంద్రబాబు పర్యటనలో ఖచ్చితంగా లడ్డు ప్రస్తావన లేకుండా ఉండదని జగన్ భావిస్తున్నారు. తన హయాంలో చోటు చేసుకున్న తిరుమల అక్రమాలపై ఇప్పటికే సమాచారం సేకరించిన చంద్రబాబు వీటిపై ప్రధానికి మరిన్ని ఫిర్యాదులు చేసి ఉంటారని, సాక్ష్యాధారాలు చూపించి ఉంటారని జగన్ భావిస్తున్నారట. ఇదే జరిగితే తనకున్న పరువు మరింత పోతుందని ఆయన భయపడుతున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. మరోవైపు సుప్రీంకోర్టు ఆదేశాలతో సిబిఐ నుంచి ఇద్దరు అధికారులను నియమించాల్సి ఉంది. సిబిఐ ఎంత స్వతంత్ర సంస్థ అయినా ప్రధాని చేతిలో పనిచేస్తోందన్న విమర్శలు ఉండనే ఉన్నాయి. అందుకే 10 ఏళ్లుగా జగన్ పై సిబిఐ దూకుడు తగ్గించిందన్న విమర్శలు కూడా తెలిసిందే. మొత్తంగా చంద్రబాబు ఢిల్లీ పర్యటన విషయంలో జగన్ భయపడుతుండటంపై సోషల్ మీడియాలో చర్చ సాగుతోంది.